హాయ్ అందరికీ, welcome back to Latha's World. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ అండి. ఈజీ ప్రాసెస్లో చూపించబోతున్నాను, చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టి రెండు స్పూన్ల పల్లీలు ఒకటి రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు, రెండు స్పూన్ల నువ్వులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ఎండు కొబ్బరి తీసుకొని సగం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత నాలుగు లవంగాలు, నాలుగు ఇలాచీలు, దాల్చిన చెక్క, సగం టీ స్పూను జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఉంచుకోవాలి. చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకున్న మిశ్రమాన్ని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత రెండు ఆనియన్స్, పసుపు, కారం, తగినంత ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలి. ఒక నిమ్మకాయ అంత సైజ్ అంత చింతపండుని నానబెట్టి ఉంచుకోవాలి. ఆ చింతపండు గుజ్జుని మిక్సీలో వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పక్కన ఉంచుకోవాలి ఆ మిశ్రమాన్ని. తర్వాత ఒక బౌల్ తీసుకొని వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకొని పక్కన ఉంచుకోవాలి. పావు కిలో వంకాయలని తీసుకొని ఘాట్లు పెట్టుకొని వాటర్లో వేసుకోవాలి. ఆ వంకాయల్లో మసాలా ముద్దని పెట్టుకోవాలి. ఆ మసా మిగిలిన మసాలాని పక్కన ఉంచుకోవాలి గ్రేవీ కోసమని. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వంకాయల్ని ఒకటి ఒకటిగా కుక్కర్లో పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఒక నిమిషం పాటు క్యాప్ పెట్టి వదిలేయాలి. ఒక నిమిషం తర్వాత మిగిలిన మసాలా ముద్దని అంత కుక్కర్లో వేసుకొని బాగా రెండు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి క్యాప్ పెట్టి ఒక టూ మినిట్స్ వరకు వదిలేయండి అలాగా. ఆ తర్వాత క్యాప్ తీసి తగినన్ని వాటర్ వేసుకొని గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని కుక్కర్ క్యాప్ పెట్టేసుకోవాలి. విజిల్ పెట్టేసి ఒక విజిల్ వచ్చే వరకు సిమ్లో ఉంచుకొని ఒక విజిల్ వచ్చే వరకు ఉంచుకోవాలి. తర్వాత కుక్కర్ క్యాప్ తీసి చూస్తే ఇలా వస్తుందండి కర్రీ. చాలా బాగా వచ్చింది. ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. బాయ్ అందరికీ.